వయస్సు, వృత్తి, వయోభేదంతో సంబంధం లేకుండా సైబర్ నేరస్తుల చేతులలో రోజు వేలాది మంది భారతీయులు కోట్లాది రూపాయలతో పాటు మానాలు, ప్రాణాలు కూడా పోగొట్టుకుంటున్నారు. సైబర్ నేరాలు దరిదాపు 90 రకాలున్నాయి. వాటిపై సరైన అవగాహన కల్పించడం ద్వారా సైబర్ నేరాలు అరికట్టవచ్చు. తద్వారా మనంతకు మనం, మన కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో పాటు మన సంస్థ ఉద్యోగులను, వినియోగదారులను కాపాడుకోవచ్చు. విద్యాలయాలు తమ విద్యార్థులనే కాకుండా వారి తల్లిదండ్రులను కూడా సైబర్ నేరస్తుల నుండి కాపాడవచ్చు. ప్రజలు, ముఖ్యంగా యువత మరియు విద్యార్థులు online betting, nude call, job frauds, loan apps frauds, investment frauds, matrimony frauds, OTP, QR code frauds లో ఇరుక్కుని క్షణాల్లో డబ్బులు, మానాలు, ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు అని ప్రభుత్వ గణాంకాలు చెబుతున్నాయి. సైబర్ నేరాల్లో పోగొట్టుకున్న డబ్బుల రికవరీకి చాలా తక్కువ అవకాశం ఉంది. ఈ సైబర్ నేరాల నివారణ కేవలం వాటిపై అవగాహన తెప్పించడం ద్వారానే వీలవుతుంది. డబ్బులు పోగొట్టుకోవడం కాకుండా సంపాదించినట్లే. సైబర్ నేరాలపై యుద్ధం కార్యక్రమంలో భాగంగా 2014 నుండి మీడియాతో వివిధ వర్గాల వారికి, పోలీస్, IT, non IT సంస్థలలో కుల, మత సంఘాల సభ్యులకు మరియు విద్యాలయాల్లో విద్యార్థులకు 200కు పైగా సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించిన ప్రముఖ సైబర్ యోధులు మాధవరెడ్డితో మీ సంస్థలో లేదా విద్యాలయాల్లో సైబర్ నేరాలపై యుద్ధం కార్యక్రమాన్ని ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ ద్వారా నిర్వహించడానికి 9966272121కి సంప్రదించండి.